నమస్కారం అండి. అయితే ఎవరైనా చనిపోతే వాళ్ళు ఇచ్చే జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులు తీసుకోవచ్చా, తీసుకోవద్దా అని, ఆ చనిపోయిన దగ్గర మనము భోజనం చేయొచ్చా, చేయకూడదా అని, మరియు పెద్దలు చనిపోయిన పెద్దల యొక్క ఫోటోలు ఇంట్లో ఎక్కడ పెట్టాలని దాని గురించి మనం మాట్లాడుకుంటున్నామండి. ఈ వీడియో మొత్తం మీరు వినండి. విన్నాక మీ యొక్క అమూల్యమైన సందేశాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే ఎవరైనా పెద్దలు చనిపోయినప్పుడు మనం మన దగ్గర 10 రోజులు లేకుంటే 11 రోజుల నాడు దశదిన కర్మ అని చేస్తామండి. ఆ దశదిన కర్మ చేసినప్పుడు మనము అన్నదానం చేస్తారు. అన్నదానం చేసేటప్పుడు చుట్టాలను, బంధువులను, ఇరుగు పొరుగు వాళ్ళను, ఆ ఊర్లో ఉన్న వాళ్ళను అందరినీ పిలిచి అన్నం పెడతారండి. కొంతమంది ఆ చనిపోయిన దగ్గర అన్నం తింటే మాకేమో జరుగుతుంది, మాకేమో ఇబ్బంది అవుతుంది, దాంతో అనార్థం వస్తుంది అని భయపడతారండి. కానీ దానివల్ల ఏమి జరగదండి. అది తినడం వల్ల పుణ్యమే వస్తుంది. అలా అన్నదానం ఎందుకు చేస్తారంటే ఆ చనిపోయిన వ్యక్తి ఎవరికన్నా ఏ ఒక్కరికన్నా రుణపడి ఉంటే ఎవరు రుణపడి ఉండడనే ఉద్దేశం తెలియక మనం అందరినీ పిలిచి అన్నదానం చేయడం వలన అతని రుణము తేలిపోతుందండి. దానివల్ల అతనికి పుణ్యం వస్తుంది. ఆ పుణ్యం రావడం వలన అతని ఆత్మ సంతృప్తి పడుతుంది. ఎప్పుడైనా సరే దశదిన కర్మనాడు చేసిన అన్నము తినొద్దని భయపడతారండి. అది కంపల్సరీ తినాలి. తినడం వలన ఆత్మ శాంతి అవుతుంది. మీకు కూడా ఆ పెద్దల యొక్క దీవెనలు వస్తాయండి. తర్వాత ఆ దశదిన కర్మ రోజు నాడు మన వాళ్ళు వాళ్ళ జ్ఞాపకార్థం ఒక స్టీలు ప్లేట్స్ కానీ, డబ్బాలు కానీ, స్టీల్ బాక్సులు కానీ వాళ్ళు దానం చేస్తారండి. దాన్ని మనం గిఫ్ట్గా భావించకూడదు. వాళ్ళ జ్ఞాపకార్థము దానం చేస్తారు. దాని మీద ఆ చనిపోయిన తేదీ వేసి దానం చేస్తారు. అవి కొంతమంది ఇంట్లో వాడుకోవద్దు అని భయపడతారు. కాదండి, అది ఇంట్లో వాడుకోవచ్చు. వాడుకోవడం వలన మీరు మంచి వాటికి పూజలకు, పురస్కారాలు కాడ ఎక్కడైనా వాడినా, మంచి ఉద్దేశంలో వాడినా కానీ దానివల్ల ఆ చనిపోయిన వానికి కూడా పుణ్యం వస్తుంది. దాంతో అతని యొక్క స్వర్గానికి పోవడానికి కూడా అర్హతలు ఎక్కువ ఉంటాయి. ప్లస్ అతని దీవెలు, చనిపోయిన వాళ్ళు మనం దేవుళ్ళతో సమానం అంటాము. అతని యొక్క దీవెనలు కూడా మన పైన ఉంటాయండి కంపల్సరిగా. ఇంకోటి, ఆ దశదిన కర్మ నాడు స్టీలు లేకుంటే ప్లాస్టిక్ డబ్బాలు అవి పెడతారండి. అవి స్టీలు దానం చేయకూడదండి. స్టీల్ దానం చేయకుండా స్టీలు వస్తువులను మనము దానం చేయకూడదండి. దాని బదులు రాగి, ఇత్తడి వస్తువులను దానం చేయాలి.
రాగి ఇత్తడి వస్తువులు దానం చేయడం వలన మంచి జరుగుతుందండి. అయితే స్టీలు ఎప్పుడు దానం చేయకూడదు. ఒకవేళ స్టీలు వస్తువులు దానం చేయకుండా మన దగ్గర దానం చేసే కెపాసిటీ లేనప్పుడు మన దగ్గరలో ఉన్న పేదవాళ్ళు ఉంటారు కదా, ఆ పేదవాళ్ళ దగ్గరికి మంచి బట్టలు, స్వీట్స్, వాళ్ళు తినేటి ఐటమ్స్ తీసుకుపోయి వాళ్ళకి ఇవ్వాలి. అలా ఇవ్వడం వల్ల మనకు పుణ్యం జరుగుతుంది. ప్లస్ చనిపోయిన వ్యక్తికి కూడా అతని ఏమైనా ఉంటే కర్మ ఉంటే వెళ్ళిపోతుంది, అతను మంచి స్వర్గలోకానికి వెళ్ళిపోతాడండి. అదేవిధంగా ఆ ఇత్తడి మనం మనకిచ్చిన వస్తువులను మనము గిఫ్ట్గా భావించకూడదు. అది పుణ్యకాలం, అది పుణ్య కార్యక్రమం కాదు కదా. అది మనకు ఓన్లీ దానంగా మాత్రమే వాళ్ళు ఇచ్చిర్రు. దానిపైన వాళ్ళు ఒక డేటు, తారీఖు, చనిపోయిన తారీఖు కలిపి కొట్టి ఇస్తారు. సరే, మనం తీసుకోవాలి. దాన్ని మనం ఎక్కడన్నా మంచి కార్యక్రమాలకు వాడినప్పుడు, పూజలకు, పురస్కారాలకు కూడా వాడుకోవచ్చు. అలా వాడినప్పుడు మనకు వచ్చే పుణ్యము ఆ చనిపోయిన వాళ్ళకు కూడా వస్తుందండి. దానివల్ల వాళ్ళు స్వర్గస్థులవుతారు, మంచి లోకానికి వెళ్తారు. వాళ్ళు అక్కడి నుంచి మనకు ఆశీస్సులు ఇస్తారండి. వాళ్ళ ఆశీస్సులతో మనం మంచిగా ఉండవచ్చు. అదేవిధంగా పెద్దలు, చనిపోయిన పెద్దలు ఎవరైనా ఉంటే వాళ్ళ ఫోటోలు ఇంట్లో ఎక్కడ వేయాలి అని ఆలోచిస్తారండి. కొంతమంది హాల్లో వేస్తారు, కొంతమంది ఎదురుంగేస్తారు, కొంతమంది రకరకాలుగా వేస్తారు, కొంతమంది దేవుని రూమ్లో కూడా వేయడానికి ప్రయత్నిస్తారండి, వేస్తారండి. అయితే వాస్తవంగా చనిపోయిన వాళ్ళు దేవుళ్ళతో సమానమే, కానీ దేవుని రూమ్లో వేయకూడదండి. ఆ చనిపోయిన వాళ్ళు ఏడబడతాడ వేస్తే, ఆ ఫోటోలు పెడితే మనకు కూడా కొన్ని అనార్థాలు వస్తాయండి. కంపల్సరీ ఇంట్లో రూములలో ఎక్కడైనా సరే సౌత్ గోడ, దక్షిణం గోడకు మాత్రమే ఆ ఫోటో వేయాలండి. ఆ ఫోటో వేసి దక్షిణం గోడకు మనము అప్పుడప్పుడు ఆ ఫోటోను మంచిగా క్లీన్ చేసి, మంచిగా బొట్టు పెట్టి దండ వేసి నమస్కారం చేసుకోవాలండి. మరియు నెలలో ఒకరోజు అమావాస్య వస్తుంది. అమావాస్య నాడు కంపల్సరిగా అతను ఏం తింటాడో మనకు తెలుసు కదా, ఎక్కువ ఇష్టమే అయిన ఐటమ్ ఏందో అది వండి పెట్టి అతనికి నమస్కారం చేసుకోవాలండి. ఆ రోజు అమావాస్య నాడు అలా నమస్కారం చేసుకోవడం వలన అమావాస్య నాడు ఆ దైవలోకంలో వాళ్ళకు భోజనం సరిగా పెట్టరటండి. మనం పెట్టే భోజనంతోనే వాళ్ళు సంతృప్తి చెందుతారు. దానివల్ల మనకు దీవెనలు ఇస్తారండి. ఆ దీవెనలు ఇవ్వడం వలన మనం కూడా సుఖశాంతులతో ఉంటామండి. కొంతమంది ఆ ఫొటోస్ ఎక్కడ పడితే అక్కడ పెడితే ఆ ఇంట్లో శుభకార్యాలు కానీ మంచి కార్యాలు కానీ జరగాయండి. కంపల్సరిగా ఆ ఫోటోను, పెద్దల ఫోటోను కంపల్సరిగా దక్షిణం గోడకే వేయాలండి. కంపల్సరిగా దాన్ని శుద్ధి చేసి బొట్టు పెట్టి ఫోటో దండ వేసి అప్పుడప్పుడు దండ వేస్తుండాలండి. కంపల్సరీగా అమావాస్య నాడు మాత్రం అతనికి ఏది నచ్చిందో అది కంపల్సరీ చేసి ముందర పెట్టి నమస్కారం చేసుకోవాలండి. దానివల్ల వాళ్ళ ఆత్మ తృప్తి చెందుతుంది, మనకు ఆశీస్సులు వస్తాయి, మనము కూడా సుఖ సంతోషాలతోని బాగుంటాము. అది ఈ విధంగా ఎవరైనా చేసుకోవచ్చండి. దీన్ని ఈ వీడియో విషయంలో ఏమన్నా ఇబ్బందులు ఉన్నా, ఏదైనా ఉన్నా మీ యొక్క కామెంట్ రూపంలో సూచనలు చేయగలరండి.